Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 926 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సీతాకాంత్, చూడండి మాయి, సాయి నా గురువు. అతను కేవలం నాకు మాత్రమే కాదు, నాలాంటి నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరికి గురువే. సాయి మీద నమ్మకం ఉంచిన వారికి అంతా మేలు జరుగుతుంది. ఆయన సాక్షాత్తు భగవంతుని స్వరూపంలో ఉన్న మానవ రూపం. అతను ఇప్పటి వరకు ఎంతోమందికి సహాయం చేశారు, అలాగే చాలా చమత్కారాలు చేశారు. ఒకసారి అతన్ని కలిసినట్టయితే అతని యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఇతను పడుతున్న బాధకి ఒక విముక్తి లభిస్తుందని నేను అభిప్రాయపడుతున్నాను. కాబట్టి వీలైతే మీరు ఒక్కసారి సాయిని కలవడానికి వచ్చే ప్రయత్నం చేయండి. ఇప్పటికే ఎన్నో వ్యాధులని సాయి నయం చేశారు. పేగు వ్యాధి లాంటిది, కుష్టు వ్యాధి లాంటిది, అవన్నీ కూడా సాయి లాంటి గొప్ప వ్యక్తి మాత్రమే ఇప్పటికీ నయం చేసిన చరిత్ర ఉంది. మీరు సాయి గురించి తెలియదు కాబట్టి తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేసినట్టయితే కాకాగారికి ఒక విధంగా సహాయపడుతుంది అని నేను అభిప్రాయపడుతున్నాను. ఒకసారి వెళ్ళి సాయిని కలిసినట్టయితే తప్పకుండా ఇతనికి నయమైపోతుంది. ఇప్పటి వరకు ఎంత బాధపడుతున్నారో ఆ బాధకి ఒక ఉపశమనం అనేది లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు చందోర్కర్ గారు, చూడు, సాయి సాధారణమైన వ్యక్తి కాదు, చాలా గొప్ప వ్యక్తి. నా కూతురికి సరైన సమయానికి సాయి సహాయం చేయబట్టే ఇప్పుడు అమ్మ ప్రాణాలతో మన ముందు ఉంది. సాయి చూడడానికి చాలా సాధారణంగా కనిపిస్తారు, కానీ అతను సాధారణమైన వ్యక్తి కాదు. ఒకసారి సాయిని కలిస్తే మనకి ఒక మంచి అనుభూతి కలుగుతుంది, అలాగే సాయి యొక్క గొప్పతనం తెలుస్తుంది. నీవు తప్పకుండా సాయిని కలిసినట్టయితే కాకా నీకు అంతా మేలు జరుగుతుంది. నీవు ఇప్పటి వరకు పడుతున్న బాధని పూర్తిగా మర్చిపోయి సాయి నీ యొక్క కాల్ని నయం చేసి మామూలు స్థితికి తీసుకురాగలుగుతారని నాకు నమ్మకం కలుగుతుంది. ఒకే ఒక్కసారి నా యొక్క మాటకి విలువ ఇచ్చి సాయిని కలవడానికి నాతో పాటు వచ్చే ప్రయత్నం చేయి అని అడుగుతారు. ఇంతలో కాకాసాహెబ్ ఒక చిన్న ఆశ కలిగి అలా ఆలోచనలో నిమగ్నమవుతాడు. రేపు ముసలి మహిళ, చూడు సీతాకాంత్, నిజంగానే నీవు చెప్పినట్టుగా మీ గురువుగారు అన్ని సమస్యలకి వైద్యం చేయగలిగిన వారైతే మంచిదే. కాకపోతే ఇప్పటి వరకు కాకాని ఎంతోమంది వైద్యులకి చూపించాము, కానీ ఏ ఒక్కరూ కూడా అతని యొక్క కాల్ని మామూలు స్థితికి తీసుకురాలేకపోయారు. ఎంత గొప్పవారికి చూపించాము అంటే చాలా స్పెషలిస్టులు, అలాగే ఇప్పటి వరకు కలవని వారిని కూడా కలిశాము. అయినప్పటికీ కూడాను ఎటువంటి ఉపయోగం లేకపోవడంతో మేము నిరుత్సాహంతో ఉన్నాము. అటువంటి మాకు నీ మాటలు కొంచెం ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. మాకు ఒక చిన్న నమ్మకం ఉంది, రానున్న పౌర్ణమి గడియల్లో ఏదైనా నిర్ణయాలు తీసుకున్నట్టయితే అంతా మంచి జరుగుతుంది అని అలా నా భర్త చెప్తూ ఉంటారు. కాబట్టి మేము ఎప్పటికప్పుడు అటువంటి నిర్ణయాలన్నీ పౌర్ణమికి దగ్గరలోనే తీసుకుంటూ ఉంటాము. ఈసారి ఎలాగైనా సరే కాకాకి పూర్తిగా నయమైపోతుంది, సమస్యలన్నీ తీరిపోతాయని మేము అభిప్రాయపడుతున్నాము ఈసారి ఎలాగైనా సరే అతని యొక్క కాలు పూర్తిగా నయమైపోయి అతను మనశ్శాంతిగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఆ భగవంతుడు అతనికి ఈ యొక్క సమస్య నుండి కోలుకునే శక్తి సామర్థ్యాల్ని ప్రసాదించాలని, వీలైనంత త్వరగా ఈ సమస్యలన్నీ మాకు దూరం అయిపోయి మేము కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇవన్నీ జరుగుతాయని నేను అభిప్రాయపడుతున్నాను. కాకపోతే నీవు చెప్తున్నట్టుగా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని మేము కలవాలనుకుంటున్నాము. ఒకసారి అతన్ని మాకు తెలియపరిచావు కాబట్టి అతను ఎక్కడ ఉంటారు, ఏమిటి అనే విషయాలు కూడా చెప్పు అనగా వెంటనే అతను, చూడండి మాజీ, మీరు ఒక్కసారి సాయిని సంప్రదించారు అంటే తప్పకుండా మీ సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. నేను అక్కడికి తీసుకొని వెళ్ళబోయే ముందే మీకు సాయి యొక్క చిత్రపటాన్ని చూపిస్తాను. మీకు అతని యొక్క ముఖం చూస్తే ఆ తేజస్సుకి ఖచ్చితంగా నమ్మకం కలిగి తీరుతుంది అని వెంటనే అతని దగ్గర ఉన్న చిత్రపటాన్ని తీసుకువచ్చి అలా చూపించబోయే సమయానికి ఇంతలో అక్కడికి ప్రసాద్ గారు చేరుకొని, చూడండి మాయి, సమయం ఆసన్నమైంది, ఇక పూజా కార్యక్రమం కూడా పూర్తి కావస్తుంది, మీరు ముహూర్త సమయానికి పెళ్లి మండపానికి చేరుకోవాలి అనగా వెంటనే ఆమె, హా మేము వీలైనంత త్వరగా వస్తాము, కాకా కోసం వేచి ఉన్నాము అని చెప్పగా అతను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సీతాకాంత్, ఇదిగోండి సాయి యొక్క చిత్రపటం అని అలా ఆమె చేతికి ఇస్తారు. వెంటనే ఆమె సాయిని చూస్తూ చాలా ఆవేశంగా, ఏమిటి ఈ బైరాగి గురించి నువ్వు ఇంత సమయం చెప్పింది? ఇక చాలు, అసలు నీవు ఇప్పటిదాకా చెప్పింది ఏదో గొప్ప వైద్యుని గురించి అని నేను అభిప్రాయపడ్డాను, కానీ నీవు సాధారణమైన బైరాగి గురించి ఇంత సమయం చెప్పావా? ఇటువంటి బైరాగులు నాకు సహాయం చేస్తారనే నమ్మకం లేదు. అయినా నీవు ఇదంతా మజాక్ చేస్తున్నావా లేకపోతే నిజం చెప్తున్నావా? నేను గొప్ప వ్యక్తి భార్యని, అటువంటి నేను అసలు ఇటువంటి వారిని కలవడానికి అనుమతి కూడా ఇవ్వను. నా భర్త చనిపోయిన తర్వాత నేను ఇటువంటి వ్యక్తులని కలవడానికి కాకాకు అసలు అనుమతే ఇవ్వడం లేదు. అటువంటిది నీవు మరలా తీసుకువచ్చి ఇటువంటి వారిని కలవమని చెప్పడం నాకు ఏమాత్రం నచ్చలేదు అని కోపంతో అంటుంది. రేపు చాందోర్కర్ గారు, చూడు కాకా, ఇది సాయి యొక్క చిత్రపటం. సాయి యొక్క మొహం చూసినట్టయితే అతని యొక్క తేజస్సు, అతని యొక్క గొప్పతనం నీకు అర్థమవుతుంది అని అతని చేతికి ఇస్తారు. వెంటనే ఆ చిత్రపటాన్ని చూస్తూ, నిజంగానే నీవు చెప్తుంటే ఇతని యొక్క మహిమ గురించి నాకు వీలైనంత త్వరగా కలవాలని నా మనసు పరితపించిపోతుంది అని అలా ఆ చిత్రపటాన్ని చూస్తూ ఉండగా ఇంతలో ఆ చిత్రపటంలోని సాయిబాబా కేవలం అతనితో మాత్రమే మాట్లాడుతున్నట్టుగా అతనికి అనుభూతి కలగడం మొదలవుతుంది. చూడు కాకా, నీకోసం నేను చాలా కాలం నుంచి వేచి చూస్తున్నాను. నీవు ఎప్పుడెప్పుడు ఇక్కడికి వస్తావా, ఎప్పుడు ఇక్కడికి చేరుకుంటావా అని ఆశగా ఉంది అనగా ఇంతలో అలా అతనికి ఆశ్చర్యాన్ని కలిగించడంతో ఇదేమిటి అని అలా నాకు ఇది భ్రమ లేక నిజమా అని చాలా కంగారుగా అనిపిస్తుంది. ఈ యొక్క చిత్రపటంలోని బాబా నాతో మాట్లాడిన అనుభూతి కలుగుతుంది అనగా వెంటనే చాందోర్కర్ గారు, చూడు కాకా, నీవు సాయిని నమ్మినట్టయితే అసంభవాలు కూడా సంభవమవుతాయి. నిజంగా నీకు ఇప్పుడు ఏదైతే అనుభూతి కలిగిందో అది ఖచ్చితంగా సత్యమే. నీవు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి నీవు ఇప్పటి నుంచి పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంచు. వీలైనంత త్వరగా సాయిని కలిసే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నీ సమస్యకి పరిష్కారం అనేది లభించి తీరుతుంది. నేను నాకు తెలిసిన విషయాన్ని నీకు వెల్లడించాను. ఇక నిర్ణయం అనేది నీ చేతిలోనే ఉంటుంది. సమస్యల్ని సాయి తప్పకుండా పరిష్కరిస్తారు. సాయిని కలిసిన వారికి అంతా మేలే జరుగుతుంది అనగా వెంటనే కాక, చూడు నానా, నన్ను నేను ఇక అదుపు చేసుకోలేకపోతున్నాను. వీలైనంత త్వరగా సాయిని కలవాలని నా మనసు పరితపించిపోతుంది. నేను ఎప్పుడెప్పుడా అని ఆశగా ఎదురు చూస్తున్నాను. నీ మాటలు విన్న తర్వాత, ఈ యొక్క చిత్రపటం చూసిన తర్వాత నాకు నిజంగానే ఇప్పటి వరకు ఏదైతే అపనమ్మకం ఉందో అది పూర్తిగా తొలగిపోయింది. ఏదో తెలియని ఒక చిన్న ఆశ నాకు కూడా త్వరగా పూర్తిగా నయమైపోతుంది అని, పైగా సాయి కూడా నన్ను అక్కడికి రమ్మని చెప్పి పిలుస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అని అలా మాట్లాడడంతో వెంటనే చాందోర్కర్ గారు, నిజంగానా? సాయి సర్వాంతర్యామి, నీవు సాయి యొక్క నామం తలుస్తూ ఉన్నట్టయితే అంతా మేలు జరుగుతుంది. సాయి తప్పకుండా మేలు చేస్తారు, సాయిని నమ్ముకో అని అంటారు. మరోవైపు సీతాకాంత్, చూడండి అన్నపూర్ణ గారు, దయచేసి మాయికి మీరైనా అర్థమయ్యేలాగా వివరించండి. సాయి చూడడానికి అలా బైరాగిలాగా కనిపించవచ్చు, సాధారణమైన వ్యక్తిలాగా మీకు అనిపించవచ్చు, కానీ సాయికి దివ్యశక్తులు ఉన్నాయి. అతన్ని కలిస్తేనే అతని యొక్క గొప్పతనం మీకు తెలుస్తుంది. మీరే చెప్పారు ఇప్పుడే కాకా గారు ఎంతోమందిని కలిసి ఇప్పటి వరకు అతనికి కాలు నయం కాక ఇబ్బంది పడుతూ ఉన్నారని. ఒక్కసారి సాయిని కలిసినట్టయితే మీకు ఉన్న ఈ అపోహలన్నీ పూర్తిగా దూరం అయిపోతాయి, మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. కేవలం ఒకే ఒక్కసారి ప్రయత్నం చేయండి అని అలా ప్రార్థిస్తూ అడుగుతారు. వెంటనే ఆమె, ఇక చాలు, నేను వినడానికి సిద్ధంగా లేను. నీవు ఇప్పటి వరకు చెప్పింది ఈ వ్యక్తి గురించి అని నేను అసలు అభిప్రాయపడలేదు. నీవు ఒక వైద్యుని గురించి చెప్పావని నేను అనుకున్నాను. కానీ నీవు ఈ వ్యక్తిని చూపించిన తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కాకాని అక్కడికి వెళ్ళనిచ్చే ప్రసక్తే లేదు.
ఎందుకంటే ఇటువంటి తక్కువ వ్యక్తులని మేము కలవము, మేము ఉన్నతమైన కుటుంబానికి చెందిన వాళ్ళము. అటువంటి మేము వెళ్ళి వాళ్ళని కలవడం వలన మా యొక్క స్థాయి తగ్గిపోతుంది. రా అన్నపూర్ణ అంటూ పిల్లల్ని అలా ఆమెని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు కాకాసాహెబ్, చూడు నాన్న, నేను వీలైనంత త్వరగా షిరిడి వెళ్ళి సాయిని కలిసే ప్రయత్నం చేస్తాను. నాకు నిజంగానే చాలా సంతోషంగా వీలైనంత త్వరగా సాయిని కలవాలని నా మనసు పరితపించిపోతుంది అని అంటారు. ఇంతలో సాయికి ఈ విషయం అర్థమవుతుంది. సాయి ద్వారకామాయి వద్ద ఉండి అలా నవ్వుతూ చూస్తూ ఉంటారు. పక్కనే అలా కాకాసాహెబ్ గారు చాలా సంతోషంగా తను కూర్చున్న స్థలంలో నుంచి లేచి లోపల ఉన్న భగవంతుని దగ్గరికి చేరుకొని, స్వామి, నాకు పరిష్కార మార్గం చూపిస్తున్నారని నా మనసుకి అనిపిస్తుంది. మీ ఆశీస్సుల ద్వారానే ఈ రోజున నేను నానాని కలవగలిగాను. అలాగే బాబాని ఇప్పుడు వెళ్ళి కలవబోతున్నాను కొద్ది రోజుల్లో అంటూ అలా దేవుని పాదం పట్టుకోగా అతనికి నిజంగా ఒక వ్యక్తి పాదం తాకిన అనుభూతి కలుగుతుంది. అది సాయిబాబా పాదం తాకినట్టుగా. వెంటనే మనసులో ఇదేమిటబ్బా, నాకు ఈ యొక్క పాదం తగిలినట్టుగా కదిలినట్టుగా ఇది సాధారణమైన వ్యక్తి పాదాన్ని ముట్టుకున్న అనుభూతి కలుగుతుంది. అంటే ఇది ఒకవేళ భ్రమ లేక నిజమా, నాకు అసలు ఏమీ అర్థం కాకుండా ఉంది. ఇదంతా నాకు నిజంగా ఒక కలలాగా అనిపిస్తుంది అని అతని యొక్క కంటి నుంచి నీరు కారడం మొదలవుతాయి. వెంటనే ఆ యొక్క కంటి నుంచి వచ్చే నీటి చుక్క దేవుని పాదం మీద పడుతుంది. అలాగే ఆ నీటి చుక్క ద్వారకామాయి వద్ద ఉన్న సాయి పాదం మీదకి చేరుతుంది. వెంటనే సాయి, చూడు దీక్షిత్, నీవు ఇక్కడికి రావాలని నీకు నిర్దేశించిన సమయంలో తప్పకుండా రాసిపెట్టి ఉన్నప్పుడు వస్తావు. ఇద్దరు రకాలు ఉంటారు. ఒకరు ఆదేశించిన అనుసారం వస్తూ ఉంటారు, మరికొంతమందికి నిర్దేశించిన సమయంలో రావడం జరుగుతుంది అని సాయి మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు ముసలి మహిళ అలా అటు ఇటు తిరుగుతూ అసలు దీక్షిత్ ఇంతవరకు రాకపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది? దాదాపు ఇక్కడ వివాహానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు పనులు పూర్తయిపోయాయి. ఇప్పటికీ కూడా అతను తిరిగి రానే రాలేదు. అయినా అసలు చెప్పపట్టకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? సమయమంతా వృధా అయిపోతుంది అని ఆమె అలా ఆలోచిస్తూ తిరుగుతూ ఉండగా ఇంతలో చాలా సంతోషంగా అలా దీక్షిత్ నడుచుకొని రావడం కనిపిస్తుంది. వెంటనే ఆమె చాలా ఆవేశంగా, అసలు చెప్పపట్టకుండా ఇలా చిన్నపిల్లల్లాగా అలిగి ఎక్కడికో వెళ్ళిపోయావు, ఇంతవరకు తిరిగి రాలేదు, ఏమిటి అసలు ఇది? అసలు ఇది నీకు సమంజసం అనిపిస్తుందా? నేను నీకోసం ఎంత సమయం నుంచి ఎదురు చూడాలి అని ఆమె కోపంగా, నీవు ఇలా చేయడం అసలు ఏమాత్రం బాగోలేదు అని అంటూ ఉంటారు. చూడు, నీకోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు, నీవు ఇప్పటిదాకా రాకపోయేసరికి చాలామంది కలవాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇలా నీవు మరోసారి చేయకూడదు. ఒక చిన్న దానికి నీవు బాధపడిపోతూ ఉండడం ఎంతవరకు సమంజసం అనగా వెంటనే దీక్షిత్ గారు, పొరపాటైపోయింది, నిజానికి నేను ఎక్కడికో వెళ్ళలేదు, నేను తిరిగి రావాలనే అభిప్రాయపడ్డాను త్వరగా, కానీ అనుకోకుండా ఒక స్నేహితుణ్ణి కలవాల్సిన పరిస్థితి నెలకొనింది. దానివలన నేను కొంచెం ఆలస్యంగా రావాల్సి వచ్చింది. ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడాను నా యొక్క జీవితానికి కొంచెం ఉపశమనం లభించే ఒక చిన్న నాకు అంశం తెలిసింది. దాని ద్వారా నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అనగా వెంటనే మహిళ, ఇదేమిటి, ఇందాక చాలా బాధగా వెళ్ళడం చూశాను, కానీ ఎక్కడ లేని సంతోషంతో ఇలా తిరిగి వచ్చాడు అంటే ఏమి మార్పు వచ్చి ఉంటుంది ఈ కొంత సమయంలో? అయినా నాకు ఒక విషయం చెప్పు దీక్షిత్, అసలు నీలో ఇటువంటి మార్పు రావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే దీక్షిత్, నిజంగానే నా జీవితాన్ని మార్చే ఒక వ్యక్తిని నేను కలవబోతున్నాను, తప్పకుండా అతని ద్వారా నా యొక్క కాలు పూర్తిగా నయమైపోతుంది, నా జీవితంలో మార్పు రాబోతుంది అంటూ సాయి యొక్క చిత్రపటాన్ని అలా చూపిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నవారు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇంతలో దీక్షిత్ గారు, ఇతని పేరు సాయి, ఇతను షిరిడి గ్రామంలో ఉంటారు, నేను వెళ్ళి ఇతన్ని కలవాలని అభిప్రాయపడుతున్నాను, నా సమస్యకి పరిష్కార మార్గం లభిస్తుందని నా యొక్క కోరిక అనగా వెంటనే ముసలి మహిళ, చూడు, నీవు ఇతని గురించి ఇంకా మాట్లాడే ప్రయత్నం చేయవద్దు, నేను వినడానికి సిద్ధంగా లేను. అయినా నీవు అసలు ఏమనుకుంటున్నావు? మనం గొప్ప స్థాయిలో ఉన్న వారం, అటువంటి మనం వెళ్ళి ఇటువంటి సాధారణమైన బైరాగిని కలవడం వలన మన యొక్క పేరు ప్రతిష్ట అవన్నీ ఏమైపోతాయి? అసలు నీవు అవన్నీ ఆలోచించావా? నీవు ఎంతోమందిని కలిసావు ఇప్పటి వరకు, ఇక నీవు ఇటువంటి వ్యక్తుల్ని కలవడానికి నేను అనుమతి ఇవ్వబోను అనగా వెంటనే దీక్షిత్ గారు, అది కాదు మాయి అని మాట్లాడబోతారు. వెంటనే ఆమె, చూడు, ఇక నీవు ఏం మాట్లాడినా కూడా నేను వినడానికి సిద్ధంగా లేను అని చెప్పాను కదా, ఇక ఇదే నా నిర్ణయం, నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ అతన్ని కలవడానికి నేను అనుమతి ఇవ్వడం లేదు, నువ్వు వెళ్ళకూడదు అంతే అని అంటారు. వెంటనే దీక్షిత్ గారు, చూడండి, సాయి దివ్యమైన గొప్ప వ్యక్తి, అతను చూడడానికి సాధారణంగానే కనిపించవచ్చు, కానీ అతను సాధారణమైన వ్యక్తి కాదు అనగా వెంటనే ఆమె, నీవు అన్నట్టే నిజంగానే అతను గొప్ప వ్యక్తి అయినట్టయితే, నీవు చెప్పినట్టుగా అతనికి అన్ని శక్తులే ఉన్నట్టయితే నీవు అతని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అతని దగ్గరికి వెళ్ళకుండానే నీవు గురువుగా అభిప్రాయపడుతున్నావు కదా, నీ సమస్యలన్నిటికీ నీవు నమ్ముతున్నందుకు నీకు పరిష్కారం చూపించినట్టయితే ఆ తర్వాత నిజంగా అతనికి ఆ శక్తులు ఉన్నాయని నేను నమ్ముతాను, అప్పుడు ఆలోచిద్దాం. సాయి నీకు పరిష్కార మార్గం చూపించనివ్వు, నిజంగా దివ్యశక్తులు ఉన్న వాళ్ళైతే అవన్నీ చేయగలుగుతారు, అప్పుడు షిరిడి వెళ్ళాలా లేదా అనేది మనం నిర్ణయం తీసుకుందాం అనగా దీక్షితులు గారు, అదెలా సంభవం, అసలు సాయికి నేనెవరో తెలియదు, కానీ సాయి ఎలా చేయగలుగుతారు అనగా వెంటనే మహిళ, నీవే అన్నావు కదా అతన్ని కలవపోయినా కూడా అతని యొక్క గొప్పతనాన్ని నేను తెలుసుకున్నాను అని, మరి అటువంటి వ్యక్తి నీకు ఇప్పుడు అతనికి ఉన్న దివ్యశక్తులు ఉపయోగించి నీకు సహాయం చేసినట్టయితే నీవు అప్పుడు అక్కడికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వాలా లేదా అని నేను ఆలోచిస్తాను. ఇప్పుడు నా నిర్ణయమే తుది నిర్ణయం అని ఆమె ఆవేశంగా అక్కడి నుంచి బయలుదేరుతారు. దీక్షితులు గారు చేసేదేమీ లేక అలా సాయి చిత్రపటాన్ని చూస్తూ, సాయి ఏదైనా మీరు చమత్కారాన్ని చేయండి, ఈమెను ఎలా ఒప్పించాలో నాకు తెలియడం లేదు అని అలా బాధగా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.